బనారసి హ్యాండ్లూమ్ అండి. ఇవి చూడండి, ఇది మొత్తం మీనాకారి ఫ్లవర్స్ అండి. Border contrast border and zari woven pallu blouse అండి.
సెమీ దూపియాను మనకి పై వైపున ఈ విధంగా బార్డర్ తీసుకున్నారండి.
బార్డర్
కింద వైపున ఇంకా రిచ్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి మీది. అండ్ ఇదంతా కూడా జరీ బూటీస్ తో వచ్చింది. మంచి డార్క్ గ్రీన్ కలర్ మీద సిల్వర్ బూటీస్ బాగా కనిపిస్తున్నాయి. బిగ్ బార్డర్ మనకి సిల్వర్ వీవింగ్, గోల్డ్ బూటీస్ రెండు వచ్చాయి. చాలా స్మూత్ ఉంది. బుటీస్ కూడా చాలా బ్రైట్ గా వచ్చాయి. అందంగా ఉంది కలర్ కాంబినేషన్ అండి. Blue with pink colour and border కూడా మనకి పళ్ళు పాటు ఇలా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. మనకి హల్దీ ఫంక్షన్స్ కి వేసుకుంటే కూడా బాగుంటుంది. గ్రాండ్ లుక్ ఉంది చీరకి. అండ్ మీకు ఇలా డ్యూయల్ కలర్ లో బార్డర్స్ కూడా మంచి కలర్ షేడ్స్ తీసుకున్నారండి. చాలా గ్రాండ్ లుక్ ఉంది.
లైట్ వెయిట్ అండి. మళ్ళీ
లైట్ వెయిట్ ఉంది. కలర్ కూడా సూపర్ ఉందండి. అస్సలు గుచ్చుకోవట్లేదు. చాలా చాలా స్మూత్ ఉంది.
Complete all over zari weaving వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అండి.
డిఫరెంట్ బార్డర్ తో తీసుకొచ్చారు ఈ శారీని అయితే. హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో రాబోతున్న శ్రావణ మాసంకి స్పెషల్ శారీ కలెక్షన్స్ అన్ని అన్నీ కూడా హ్యాండ్లూమ్ బనారసి శారీస్ ఉంటాయి కదా, అవి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్లో ఉండే బ్యూటిఫుల్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ని చూద్దాము. శ్రావణ మాసంలో మనకి రిచ్గా కనిపిస్తూ రీజనబుల్ ప్రైజెస్లో, అలాగే ఆల్ the day wear చేసుకున్న మనకి కంఫర్టబుల్గా ఉండే శారీ కలెక్షన్స్ని చూద్దాము. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు మనం ప్రగతి నగర్లోని కావ్య గారి హోమ్లో ఉన్నామండి. సో కావ్య సెలెక్షన్స్ పేరుతో తను ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా డైరెక్ట్గా తను మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి, బనారస్ నుంచి తీసుకొచ్చారు. చాలా అందంగా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇది ఒక ఫ్యాన్సీ శారీ, బట్ మనకు టక్కని చూస్తే కొంచెం ఉప్పాడ పట్టు చీర అలాంటి ఒక దీంతో ఉంది. చాలా అందంగా ఉన్నాయి చీరలన్నీ కూడా, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. సెలెక్షన్ అయితే చాలా బాగుందండి. మనం పిక్కీగా తను సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చారు కాబట్టి మనం హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. Very reasonable prices. మీకు సింగిల్ శారీని కూడా ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక చీర తీసుకుంటే విత్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. సో ఈ హౌ వీళ్ళ హౌస్ వచ్చేసి మనకి ప్రగతి నగర్కి నిజాంపేటకి మధ్యలో ఉందండి. సో మధురా నగర్ కాలనీ పార్క్ దగ్గర వీళ్ళ హౌస్ అనమాట. మీరు తనకు మెసేజ్ చేసి తన ఇంటికి కూడా అలో చేస్తున్నారు. ఇంటికి వచ్చి కూడా చూసుకొని కొనుక్కోవచ్చు. కుదరని వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. తన వీడియోలో ఉండేటివైతే మేము చాలా క్లియర్గా చూపించాము. మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి అవైలబుల్గా ఉంటే మీరు ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారండి. సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు సింగిల్ శారీ ఒకే కలర్లో నాలుగైదు పీసెస్ కావాలన్నా కూడా తను ప్రొవైడ్ చేస్తారట. రీసెల్లింగ్ చేసుకునే వారికి తన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చారు. గ్రూప్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. జాయిన్ అయ్యి మరిన్ని అప్డేటెడ్ కలెక్షన్స్ని చూసుకోవచ్చు. మీకు ఎయిటీ పర్సెంట్ మొత్తం కూడా మంచి ఇలాంటి ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్, జార్జెట్లో కానీ, కోరా ఆర్గాన్జా, మనకి దూపియాన్, సెమీ దూపియాన్ సిల్క్ శారీస్, ఇలాంటి కలెక్షన్స్ని మంచి డిజైన్స్, బ్యూటిఫుల్ కలర్స్ చూపించాము. ఎండ్ ఆఫ్ the వీడియోలో కొన్ని daily wear collections, plain saris చూపించాము. ప్లెయిన్ శారీస్ మనకి డిజైనింగ్ చేసుకోవడానికి సూపర్గా ఉంటాయి. శారీని డిజైన్ చేసుకోవడానికి కానీ లాంగ్ ఫ్రాక్ని డిజైన్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ వాళ్ళు కూడా కొనుక్కుంటారు. Thanks. Collections చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో కావ్య సెలెక్షన్స్లో ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ శారీతో స్టార్ట్ చేద్దామండి. సో కావ్య గారు చెప్పండి మన కలెక్షన్స్ గురించి.
ఇవండి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి అండి. ఫ్యాన్సీ శారీస్ మొత్తం బనారసి హ్యాండ్లూమ్ అండి. ఇవి చూడండి, ఇది మొత్తం మీనాకారి ఫ్లవర్స్ అండి. Border contrast border and zari woven pallu, blouse అండి.
ఓకే, అంటే మనకి ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి ఈ శారీ?
సెమీ డుపియాన్ సిల్క్ అండి.
సెమీ దూపియాన్ సిల్క్ వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉందండి.
లైట్ వెయిట్ అండి, ఈజీ మెయింటెనెన్స్.
హడావిడిగా అలా లేకుండా మనకి ఇలా వచ్చేస్తుంది కట్టుకుంటే కూడా శారీ చాలా అందంగా ఉంది. అండ్ బ్లౌజ్ మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా ఒక షార్ట్ పళ్ళు తీసుకున్నారండి.
బ్లౌజ్
బ్లౌజ్ okay, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, తను స్టిచ్ చేసుకుంది.
కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇది blouse blouse blouse
అండ్ ఈ విధంగా వస్తుంది మనకి బ్రొకేడ్ బ్లౌజ్ కదండి ఇది, all Over brocade blouse వచ్చింది.
brocade blouse.
తను ఈ విధంగా నీట్గా పఫ్ స్లీవ్స్ పెట్టేసుకొని ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకున్నారు, చక్కగా ఉంది. ఈ శారీ ప్రైస్ ఎంత అండి?
Nineteen hundred plus shipping అండి.
Nineteen hundred plus shipping. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇందులో మనకు ఉండే కలర్స్ చూద్దామండి.
కలర్స్ అండి ఇవి.
ఇది సేమ్ కలరా? Same colour. So మీకు కావాల్సిన కలర్ని nineteen hundred plus shipping.
నైన్టీన్ హండ్రెడ్ అండి.
So రెండు చీరలు తీసుకుంటే కనుక మనకి ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లైట్ వెయిట్లో ఉంది. రాబోతున్న శ్రావణ మాసంకి మంచి హ్యాండ్లూమ్ శారీ అండి. సో సెమీ దూపియాన్ పట్టు శారీ ఉంటుంది కదా, సెమీ దూపియాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. కలర్స్ అన్నీ ఇక్కడ పెడుతున్నామండి. అన్నీ మనకి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. సో మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు.
ఇది నెక్స్ట్ మోడల్ అండి.
ఓకే, నెక్స్ట్ మోడల్. ఇది ఈ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది కావ్య గారు?
అది కూడా సెమీ డుపియాన్ అండి.
సెమీ దూపియాన్లోని.
సిల్క్
ఓకే, ఇది కూడా లైట్ వెయిట్. ఫ్యాబ్రిక్ సేమా అండి ఇందాక చూసింది ఇది?
ఫ్యాబ్రిక్ సేమ్ అండి, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, సో ఓకే, డిజైన్స్ చేంజ్ అయింది. దీనికి వచ్చేసి మనకి కింద బార్డర్ చాలా గ్రాండ్గా వచ్చిందండి. దీని గురించి చెప్తారా?
ఇది కూడా సెమీ డుపియాన్ సిల్క్ శారీ అండి.
ఓకే
జరీ ఓవెన్ వస్తుంది బార్డర్కి, కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు,
ఓకే ఓకే పళ్ళు కూడా చాలా బాగుందండి. షార్ట్ పళ్ళు అయినప్పటికీ కూడా చాలా అందంగా ఉంది శారీ. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా ఇలాగ మనకి ఇందాక చూసినట్టే హెవీ బ్రొకెట్ విత్ మీనా బూటీస్ తోటి వచ్చింది.
మీనా బుటీస్.
బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది దీని ప్రైస్
ఇది ట్వంటీ వన్ అండి, twenty one hundred plus shipping.
twenty one hundred plus shipping. ఇలా కట్టుకుంటే గ్రాండ్గానే ఉందండి, చాలా అందంగా ఉంది కలర్ కాంబినేషన్. సో శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
ఈ కలెక్షన్ మొత్తం ఎస్పెషల్లీ ఫర్ శ్రావణ మాసం అండి.
శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్. సో ఇక్కడ ప్రగతి నగర్లో ఉండే వాళ్ళు మీరు ఇక్కడికి వచ్చి కూడా ఇంటికి వచ్చి కూడా తీసుకోవచ్చట అండి. ఇది వచ్చేసి మనకి ప్రగతి నగర్కి నిజాంపేటకి మిడిల్లో వస్తుంది, Madhura Nagar colony, Madhura Nagar colony.
Madhura Nagar
Okay, next ఇంకొక డిజైన్ చూద్దామండి. సో నెక్స్ట్ చూడబోయే డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. అండ్ ఇది బ్లాక్ ఏనారా?
Black
Okay, so copper sulphate colour ఉంటుంది కదా, ఆ కలర్ బార్డర్ తోటి వచ్చింది. చూడడానికి ఒక హెవీ జార్జెట్ సారీస్ లాగా కనిపిస్తుంది కదా. ఫ్యాబ్రిక్ ఏ Falling material.
ఫాలింగ్ మెటీరియల్ అండి.
Okay, so ఇది మెటీరియల్ అంటే దీని
ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి.
కలర్ కూడా సూపర్ ఉందిరా. సో ఇదేంటి ఫ్యాబ్రిక్ ఏంటమ్మా?
ఇది సెమీ జుపాని
సెమీ దూపియాను. మనకి పై వైపున ఈ విధంగా బార్డర్ తీసుకున్నారండి, కింద వైపున ఇంకా రిచ్ బార్డర్ వచ్చింది.
బార్డర్.
యాక్చువల్లీ సెలెక్షన్ చాలా బాగుందండి మీది. అండ్ ఇదంతా కూడా జరీ బూటీస్తో వచ్చింది. పళ్ళు ఇందాకటి వాటికంటే ఇంకొంచెం పెద్ద పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ మనకి స్లీవ్స్కి బార్డర్ ఇచ్చారు. దీని ప్రైస్ ఎలా ఉందండి?
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి.
Twelve fifty plus shipping.
Shipping
So కట్టుకుంటే ఇలా వస్తుందండి. అగైన్ ఇది మనకి ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి.
లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది. ప్రైస్ ఎంత అన్నారు?
Twelve fifty yes
Only twelve fifty. Wow. అంటే డి బొటిక్ వాళ్ళు డిజైనింగ్ చేస్తారు కదా, వాళ్ళు కూడా చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ లైట్ వెయిటే ఉంది. అండ్ దీనికి వచ్చిన అదర్ కలర్స్ని చూద్దాము. సో రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుందా?
free shipping అండి.
ఓకే. సో కలర్స్ అండి, ఇక్కడ కలర్స్ పెడుతున్నాము. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసేసి టిక్ మార్క్ చేయండి. మీకు కావాల్సిన కలరు తనకు పెట్టేసి మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ కూడా మంచి బనారసి హ్యాండ్లూమ్ శారీయే చూస్తున్నామండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొంచెం బిగ్గర్ బార్డర్ తోటి వచ్చింది.
బిగ్ బార్డర్ అండి.
చెప్పండి దీని గురించి కావ్య గారు.
ఇది కోరో ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి.
కోరా ఆర్గాన్జా. ఓకే
బిగ్ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుందండి,
ఓకే ఓకే సిల్వర్ జరీ తోటి మంచి ట్రెండింగ్ శారీ, బాగుంది చూడడానికి. మంచి ఇది గ్రీన్ కలర్ లో పెసరపచ్చ కంటే మంచి డా డార్క్ ఉంటుందండి.
సీ గ్రీన్
మంచి డార్క్ గ్రీన్ కలర్ మీద సిల్వర్ బుటీస్ బాగా కనిపిస్తున్నాయి. బిగ్ బార్డర్ మనకి సిల్వర్ వీవింగ్ గోల్డ్ బూటీస్ రెండు వచ్చాయి. పళ్ళు కూడా ఈ విధంగా మీడియం లెంత్ పళ్ళు వచ్చిందండి. దీనికి వచ్చిన బ్లౌజ్ ఇలా హెవీ బ్రికెట్ బ్లౌజ్ ఇచ్చేసారు. దీంట్లో ఉన్న కలర్స్ అండి.
కలర్స్ అండి.
సో ఇక్కడ పెడుతున్నామండి కలర్స్. మీకు కావాల్సిన కలర్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఇక్కడ దగ్గరలో అంటే నిజాంపేట ప్రగతి నగర్లో ఉండే వాళ్ళైతే మీరు రావాలనుకుంటే వచ్చి కూడా కొనుక్కోవచ్చు. దీని ప్రైస్ అండి ఇది okay sixteen hundred plus shipping.
ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అండి, sixteen hundred plus shipping.
మీకు టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. వావ్, చాలా బాగుందండి. సో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా విత్ బిగ్ బార్డర్. ఏదైనా హాఫ్ శారీ అలా క్రియేట్ చేసినా కూడా చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ చూడబోయేది కూడా ఇంకొక హెవీ వీవుడ్ శారీయే.
ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కాపర్ జరీ అండి.
Okay, so copper zari sari. చెప్పండి కావ్య గారు దీని గురించి.
కాపర్ జరీ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి.
ఓకే
మొత్తం జరీ, కాపర్ జరీ వీవింగ్ వస్తుందండి. Complete Banarasi handloom,
okay Banarasi handloom చీర, స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అనేది. శారీ అంతా ఇది ఇదండి బాడీ పార్టీలా వస్తుంది మనకి.
కాపర్ జరీ వీవింగ్ వస్తుందండి టోటల్.
చిన్న చిన్న మ్యాంగో డిజైన్ లాగా తీసుకున్నారు. చిన్న బార్డర్స్ వచ్చాయి, హెవీగా కాపర్ జరీ. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తే బాగుంటుందేమో కదా.
కొంచెం మనం
సో దీని ప్రైస్ ఎలా ఉందండి? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా చూద్దామండి. ఇది బ్లౌజ్. సో మొత్తం కూడా హెవీగా కాపర్గా కనిపిస్తుంది.
అది
కొంచెం డిజైనింగ్ స్టైల్ చేసుకోవాలనుకుంటే వేరైనా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందండి. మన కలర్ కాంప్లెక్షన్ బట్టి మనం బ్లౌజ్ కలర్ని మ్యాచ్ చేసుకోవచ్చు. సో పింట్రెస్ట్ యాప్ ఉంటుందండి, copper colour sari combination blouses అని కొడితే వచ్చేస్తుంది. ప్రైస్ అండి twelve ninety nine.
ట్వెల్వ్ నైంటీ నైన్ అండి, Plus shipping.
Yeah, ఒక చీర తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. మీరు రెండు చీరలు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఇస్తారు.
అండ్ తన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు మరిన్ని కలెక్షన్స్ని చూసుకోవచ్చు, రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చండి. సిమిలర్ పీసెస్ ఉన్నాయి. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. దుపియన్ సిల్క్ లాగా వస్తుందండి ఇది.
ఇది బనారసి సెమీ జార్జెట్ అండి.
Semi georgette.
Banarasi.
Okay okay చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. మనకి హల్దీ ఫంక్షన్స్కి వేసుకుంటే కూడా బాగుంటుంది. గ్రాండ్ లుక్ ఉంది చీరకి. అండ్ మీకు ఇలా డ్యూయల్ కలర్లో బార్డర్స్ కూడా మంచి కలర్ షేడ్స్ తీసుకున్నారండి. అండ్ పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేసి రన్నింగ్. ఓకే సారీ, బ్లౌజ్ మనకి సపరేట్గా కాపర్ సల్ఫేట్ కలర్లో ఇచ్చారు. ఈ విధంగా హెవీ బ్రొకెట్ బ్లౌజ్ అండి విత్ బిగ్ బార్డర్. దీని ప్రైస్ ఎలా ఉంది కావ్య గారు?
ఇది టూ థౌజండ్ అండి, two thousand plus shipping.
Two two thousand plus shipping అండి. కట్టుకుంటే అంటే కొంచెం రియల్ జార్జెట్ లాగే ఉంది ఫ్యాబ్రిక్ చూడడానికి. సెమీ జార్జెట్లో వచ్చింది. ఇలా బిగ్ బార్డర్ తోటి వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ దీంట్లో ఉన్న అదర్ కలర్స్ని చూద్దాము మనము. సో ఇది ఒక కలర్ అండి, ఇంకో కలర్. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ పెడుతున్నాము. Two thousand plus shipping. And మీరు టూ శారీస్ని at a time any price రేంజ్లో ఉండే శారీస్ టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది.
ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ కూడా ఇస్తామండి సేమ్ కలర్లో
ఓకే, ఎన్ని క్వాంటిటీ కావాలన్నా ఇస్తారు.
ఇస్తాం.
ఓకే, ఇది ఈ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
అది బనారసి జార్జెట్ అండి. ఇది కూడా కాకపోతే సింగిల్ బార్డర్.
ఓకే, సో రెండు వైపులా మనకి ఈక్వల్ బార్డర్స్. సో శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. Yellow with red colour combination వచ్చింది. ఇదంతా మనకి మ్యాంగో జరీ, మ్యాంగో బుటీస్ వచ్చాయి జరీలోనే. పళ్ళు గ్రాండ్గా వచ్చింది, బ్లౌజ్ కూడా గ్రాండ్గానే ఉందండి. ఈ విధంగా దీని ప్రైస్ అండి
ఇది కూడా అంతే అండి, nineteen hundred plus shipping.
nineteen hundred plus shipping. Okay, so ఇందులో మనకి ఇక్కడ ఫోర్ కలర్స్ పెడుతున్నారు. మీరు ఇదే సేమ్ కలర్ నాలుగైదు పీసెస్ కావాలంటే కూడా తను మీకు ప్రొవైడ్ చేయగలుగుతారట. సో నెక్స్ట్ ఇంకొక సారీ చూద్దామండి. ఇదండి
సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కొంచెం కొంచెం డిజైన్ వేరు.
డిజైన్ మారిందా? ప్రైస్ కూడా అంతే ప్రైస్ వస్తుందా?
ప్రైస్ సేమ్ అండి, nineteen hundred plus shipping.
Okay, nineteen hundred plus షిప్పింగ్లో వస్తుంది. బట్ చాలా గ్రాండ్ లుక్ ఉందండి ఈ చీరకు కూడా, చాలా గ్రాండ్ లుక్ ఉంది.
లైట్ వెయిట్ అండి మళ్ళీ.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ కూడా సూపర్ ఉందండి, అస్సలు గుచ్చుకోవట్లేదు, చాలా చాలా స్మూత్ ఉంది. సో మనకి పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, చిన్నవాళ్ళు వేసుకోవచ్చు, చిన్న బార్డర్స్తోనే వచ్చాయి. ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు అండి. Nineteen hundred plus shipping. Two saris తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నిజాంపేట ప్రగతి నగర్లో ఉండే వాళ్ళు దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు అండి. ఇది ఇంకొకటి opposite colour combination. So next ఇంకొక డిజైన్ చూద్దామండి. చాలా బాగున్నాయి కావ్య గారు. మీరు ఓకే రీసెల్లర్స్కి కూడా ఇస్తారా?
Thank you అండి. రీసెల్లర్స్ కూడా అండి.
ఓకే, సో ఇంకొక చీర అండి, మంచి కలర్, ఇది కూడా హెవీగా పట్టు చీర లాగా ఉంది కదా. సో దీని గురించి చెప్పండి కావ్య గారు.
బనారసి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి ఇది. Complete all over zari weaving వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అండి.
డిఫరెంట్ బార్డర్తో తీసుకొచ్చారు ఈ శారీని అయితే. సో మనకి ఇక్కడ పళ్ళు కూడా కాపర్ స్టైలిష్లో ఆంటిక్ వచ్చింది. అండ్ మీకు ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇక్కడంతా కాపర్, బ్లౌజ్కి మాత్రం మీకు సిల్వర్ కలర్ ఇచ్చారు. Beautiful colour combination. దీని ప్రైస్ ఎలా ఉందండి?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్లో వచ్చేస్తుందండి చీర అంతా, హెవీ లుక్ ఉంది.
అండ్ దీంట్లో ఉన్న అదర్ కలర్స్ని చూద్దాము. ఇంకొక ప్యాటర్న్ కూడా చూద్దామండి. చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. ఈచ్ అండ్ ఎవ్రీ శారీలో కూడా కలర్స్ అదే ఒకే కలర్ నాలుగైదు పీసెస్ కావాలన్నా కూడా మన తనకి ప్రొవైడ్ చేయగలుగుతారట తను. మంచి కలర్స్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వచ్చింది. కొంచెం లుక్ వైజ్ కొంచెం హెవీ పట్టు చీర లాంటి లుక్ వస్తుంది ఫొటోస్లో దాంట్లో కట్టుకున్నాక. అండ్ దీని గురించి చెప్పండి కావ్య గారు.
ఇది కోర ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ బూటీ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, లైట్ వెయిట్ శారీస్ అండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉందండి.
బనారసి handloom compulsory.
Wow, ఇది కొంచెం టక్కని చూస్తే ఉప్పాడ పట్టు ఉన్నట్టుందండి ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంది. బుటీస్ కూడా చాలా బ్రైట్ గా వచ్చాయి, అందంగా ఉంది కలర్ కాంబినేషన్ అండి. Blue with pink colour and border కూడా మనకి పళ్ళు పాటు ఇలా వచ్చిందండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి హెవీ బ్రెక్అవుట్ బ్లౌజ్ ఇచ్చారండి ఇలాగా. మంచి కలర్ కాంబినేషన్, క్లాసీ ఉంది. దీని ప్రైస్ అండి only eighteen hundred.
ఇది eighteen hundred plus shipping అండి.
So ఒకసారి కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను అండి. రియల్లీ చాలా అందంగా ఉంది చీర, మంచి పట్టు చీర లాగే ఉందండి. ఇలా సింగిల్ లేయర్ కూడా వేసుకోవచ్చు మనకి, గ్రాండ్ లుక్ ఉంది.
చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి.
కలర్ కూడా చాలా బాగుందండి. ఇందులో ఉన్న అదర్ కలర్స్ని కూడా చూద్దాము. సో చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది, లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లో క్వాలిటీలో వీటిల్లో చాలా ఇంకా తక్కువ రేంజ్లో కూడా కనిపిస్తూ ఉంటాయండి. సో వీటిల్లో ఉన్న కలర్స్ చూద్దాము.
కలర్స్ అండి ఇవి.
మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదైతే ఈ హైలీ రికమెండబుల్ శారీ అని చెప్పొచ్చు. Beautiful colours and design. And ఇంకొక ప్యాటర్న్ కూడా చూద్దాము. తన దగ్గర కొత్త స్టాక్ వచ్చినప్పుడు తను మీకు గ్రూప్లో వాట్సాప్లో అప్డేట్స్ ఇస్తారండి. వాట్సాప్ గ్రూప్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి జాయిన్ అవ్వచ్చు రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. అండ్ ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. నెక్స్ట్ ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
కోర ఆర్గాన్జా అండి. ఇది కూడా మ్యాంగో జరీ బూటీ వస్తుంది.
కోరా ఆర్గాన్జాలోనే. ఓకే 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 కోరా ఆర్గాన్జా మీకు పై వైపున ఈ విధంగా చిన్న బార్డర్ ఇచ్చారు, కింద వైపున బిగ్ బార్డర్ ఇచ్చారండి.
టోటల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం. కింద కొంచెం బిగ్ బార్డర్.
పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి హెవీ బ్రొకేడ్ బ్లౌజ్ ఇచ్చారు. సో దీని ప్రైస్ అండి టూ థౌజండ్.
ఇది టూ థౌజండ్ అండి.
కోరా ఆర్గాన్జా. ఇది డిజైనింగ్కి బాగుంటుంది అంటారా?
అవునండి, చాలా బాగుంటుందండి.
సో ఇలా మంచి కలర్ అండి, చాలా బాగుంది, గ్రాండ్ లుక్ ఉంది. మనకి పూజలకి దానికి అసలు గుచ్చుకోదు, కంఫర్టబుల్ ఉంటుంది. రోజంతా కూడా మనం వేర్ చేసుకొని చక్కగా పూజలు అవన్నీ కూడా మనం చేసుకోగలుగుతాము. ఇందులో ఉన్న కలర్స్ అండి.
ఇది డ్యూయల్ షేడ్ వచ్చిందండి, అందులోనే సేమ్ కానీ డ్యూయల్ షేడ్ వచ్చింది.
ఓకే ఓకే ప్రైస్ కూడా సేమా?
ప్రైస్ సేమ్ అండి.
ఓకే, సో అదొకటే డ్యూయల్ షేడ్ వచ్చింది, రిమైనింగ్ అన్నీ మనకి సింగిల్ షేడ్లోనే ఉన్నాయండి. మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అది డ్యూయల్ షేడ్ అండి.
ఇది కూడా డ్యూయల్ షేడ్ అండి, బాగుంది చూడండి. ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఈ రెండు డ్యూయల్ షేడ్ వచ్చాయి. మీ ఈ నాలుగు కూడా మనకి సింగిల్ షేడ్లో ఒకే వెరైటీ అనమాట. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది బనారసి హ్యాండ్లూమ్ అండి. Banarasi Soft silk sari అండి.
Banarasi handloom. ఓకే, సో ఈ మధ్య బాగా హిట్ అయినటువంటి ప్యాటర్న్ అండి ఇదైతే. సో ప్రైస్ ఎలా ఉంది కావ్య గారు?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
Only twelve hundred.
Twelve hundred plus shipping.
Grand look ఉంటుందండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇలాగ ఇదంతా కూడా వీవింగే, కొంచెం యాంటిక్ లాగా తీసుకున్నారు. చాలా గ్రాండ్ ఉంటుంది. రేట్ మాత్రం చాలా రీజనబుల్ అండి. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో ఇంత గ్రాండ్ చీర. సో ఇలాగ బార్డర్ కూడా వచ్చింది. పిల్లలకి ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ అలా చేయడానికి, హాఫ్ శారీ చేయడానికి కూడా బాగుంటుంది. శారీ అంతా ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ మీకు ఇలా వచ్చింది. దీంట్లో ఉన్న అదర్ కలర్స్ చూద్దాము. సో యా, పింక్ అండ్ గ్రీన్ ఒకటి ఉందండి.
త్రీ కలర్స్ అండి.
మనం బ్లూ అండ్ పింక్ ఒకటి చూసాము. మనకి రత్నావళి colour with pink colour combination, three designs ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కొంచెం హెవీగా ఫ్యాన్సీ చీరలు, అంటే కొంచెం పార్టీస్కి కూడా కట్టుకోవచ్చు, మంచి ఫంక్షన్స్ కూడా మనం కట్టుకునే చీరలు అనమాట.
ఫ్యాన్సీ శారీస్.
సో నెక్స్ట్ ఇంకొన్ని డైలీ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం. రెగ్యులర్ వేర్ శారీస్ అండి. మనకి ఆఫీస్ వేర్గా కానీ డైలీ వేర్గా కానీ బాగుంటాయి. ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
జార్జెట్ అండి.
జార్జెట్.
Georgette bandhani print,
పళ్ళు పాటు ఇలా వస్తుందండి.
మల్టీ కలర్ బార్డర్ వస్తుంది.
Okay, so sari all over మనకి ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్. ఓకే, ఇదంతా కూడా మనకి బ్రాసో వర్క్ అండి. బార్డర్లో బాందిని వర్క్ ఇదంతా. బ్యూటిఫుల్ కలర్ అండ్ మల్టీ కలర్లోనే మనకి పళ్ళు కూడా తీసుకున్నారు. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. మంచి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. అండ్ ఇందులోనే మనకి చాలా కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ అండి six fifty plus shipping.
సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి.
So వీటిలో కూడా రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగా?
అంతే అండి.
ఓకే, సో చూడండి, మీకు నచ్చినది టిక్ మార్క్ చేసేసి మీరు ఇప్పుడు తీసుకున్న ఫ్యాన్సీ శారీస్తో పాటు వీటిని కూడా బుక్ చేసుకోవచ్చు అండి. రెండు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అవుతుంది కాబట్టి డెఫినెట్లీ ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవేం చీరలండి?
జార్జెట్ అండి.
జార్జెట్లో మనకి ఇవి బాగా లైట్ weight.
Piping border వస్తుంది.
Okay, piping border. Sari అంతా ఇంక ఇలాగే వస్తుంది కదండి.
శారీ మొత్తం అంతే అండి.
ఓకే, శారీ అంతా ఇలాగే ఉంది. మీకు పళ్ళులో టాజిల్స్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా పైపింగ్ వస్తుందండి. ఈ విధంగా అంత స్టోన్ వర్క్ వచ్చింది. మంచి బాగా ఫీల్ ఉంది, మంచి ఫీల్ ఉందండి. లైట్ వెయిట్ ఉంది. సో ఈ వీటి ఫొటోస్ కూడా మీరు గ్రూప్లో ఇస్తారా అండి?
ఇస్తానండి.
ఓకే, వీటి ప్రైస్ ఎలా ఉందండి?
ఇది కూడా అంతే అండి, సిక్స్ నైంటీ ప్లస్ షిప్పింగ్ అండి.
సిక్స్ నైంటీ ప్లస్ షిప్పింగ్. బాగుంది చీర అండి. ఎవరికైనా తక్కువ రేట్లో మీరు పెట్టుబడులకి దానికి చూసినా కూడా బాగానే ఉంటాయి. రిచ్గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. డైలీ వేర్లోనే ఇంకొక వెరైటీ అండి. ఇవే Copper brasso.
కాపర్ బ్రాసో శారీ అండి అది.
Okay, brasso print వస్తుంది మనకి. శారీ అంతా ఇలాగే వస్తుంది. రెండు వైపులా మనకి బ్లూ కలర్ బార్డర్ తీసుకున్నారండి.
అవును,
శారీ అంతా ఇదే వస్తుంది. మనకి పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళునే వచ్చింది. అండ్ ఇది ఏ ప్రైస్లో ఉందండి?
ఇది ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి.
Four fifty plus shipping. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
అంతే.
సో
ఇది ఒక మోడల్ అండి. టూ శారీస్ ఉన్నాయి.
ఓకే, కాటన్ సిల్క్లో మనకి షిబోరి ప్రింట్స్, షిబోరి ప్రింట్స్ మనకి సిల్వర్ లైన్స్ అనేది వచ్చింది.
కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. షిబోరి ప్రింట్ అండి.
మంచి కలర్స్. మీరు కావాలంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు. వీటి ప్రైస్ ఎలా ఉంది కావ్య గారు?
అది కూడా అంతే అండి, four fifty plus shipping.
Four fifty plus shipping. Cotton silk fabric, comfortable ఉంటుంది.
ఇది ప్లెయిన్ శారీస్ అండి, లాంగ్ ఫ్రాక్స్ కానీ.
ఓకే, ఇది వచ్చేసి మార్బుల్ క్లాత్ అండి, మార్బుల్ షిఫాన్, భలే ఉంది ఫ్యాబ్రిక్.
బాగుంటాయి. మార్బుల్ షిఫాన్ అండి.
నేను ఎప్పుడూ ఒక డ్రెస్ వేసుకుంటుంటా మెరూన్లో ఇలాంటి ఫ్యాబ్రిక్ తోటి. అది ప్రైస్ అండి త్రీ నైంటీ ప్లస్ షిప్పింగ్.
త్రీ నైంటీ ప్లస్ షిప్పింగ్ అండి.
మంచి క్వాలిటీ ఉంటుంది. ఎన్ని మీటర్స్ వస్తుందండి?
ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ అండి.
Five point five metres. దీన్ని మనం ఏదైనా లేస్ అటాచ్ చేసుకొని డిజైనర్ శారీ కూడా చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవచ్చు, యా అట్లా సెట్ చేసుకోవచ్చు అండి.
కలంకారీ చున్నీ అలా వేసుకోవచ్చు అండి.
డిజైనింగ్ కోసం వాడుకోవచ్చు ఇవన్నీ కూడా. వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. కొంచెం బ్రైట్ కలర్లో మనకి ఇలా బ్లూ ఉంది. సో ఇవే కాదండి, తన దగ్గర ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తే తన వాట్సాప్ గ్రూప్లో పెడుతూ ఉంటారు. హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీళ్ళ ఓన్ హౌస్కే వచ్చి మనం ఈ వీడియో అనేది షూట్ చేసాము. Thank you so much for watching and happy shopping friends.